ఓం మహాగణవధిపతే నమ ఓం శ్రీ గురుభ్యో నమ ఓం శ్రీ మాత్రే నమ ఈరోజు మనము గురుగ్రహం యొక్క విశిష్టత గురుగ్రహం అసలు కారకత్వాలు ఏంటి ఏ రాశిలో ఉచ్చనుందుతారు ఏ రాశిలో నీచ ఏ రాశులలో ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే ఒక డిస్కషన్ మనం చేసుకుందామండి జనరల్గా మనకి నవగ్రహాలలో దేవగురు బృహస్పతికి ఉన్న వాల్యూ అన్ని గ్రహాలల్లో కంటే కూడా ఈయనకి ఎక్కువ అన్నమాట ఈయనకి గు దే గురు భగవానుడికి జనరల్గా ఏంటి అంటే మనము ప్రతి మంచి కార్యక్రమాలు శుభ కార్యక్రమాలు మన ఫ్యామిలీస్లో అవ్వచ్చు మన లైఫ్లో అవ్వచ్చు ఏదన్నా జరగాలి అంటే గురుబలం ఉండాలి అని చెప్పేసి మనము వింటూ ఉంటూ ఉంటాం అంటే గురువు యొక్క చూపు మనకి అంత ఇంపార్టెంట్ అవుతుందనమాట అంత శుభ ఫలితాలను ఇస్తుంది మనకి క్లాసిక్స్ ప్రకారం చెప్పడం కూడా ఏంటి అంటే జన్మజాతకంలో కొన్ని గ్రహాలు దుష్టానాలల్లో జన్మ జన్మజాతకంలో గురువు కనుక మంచి పొజిషన్లో ఉంటే అలాంటి వ్యక్తి ఎలా ఎంతటి కష్ట సమయంలోనైనా సరే దైవ బలంతో కూడి లైఫ్లో పైకి ఎదగడానికి చాలా మంచి ఆస్కారాలు ఉంటాయని చెప్పేసి మనకి క్లాసిక్స్ కూడా వివరిస్తూ అన్నమాట సో ఈ నవగ్రహాలలో గురు గ్రహానికి చాలా విశిష్టత ఉంది మన లైఫ్లో మంచి గురువులు తారసపడాలన్నా గురువు యొక్క బ్లెస్సింగ్స్ మనకు ఉండాలన్నా లేకపోతే అంటే గురువు రూపేణ అంటే నార్మల్గా బ్రాహ్మణులు గురువు రూపంగా కాకుండా మనకి విద్య బోధించే ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి గురువుకి సంబంధించిన వాళ్ళే అవుతారు కాబట్టి మనకి కష్ట సమయంలో ఎవరొచ్చి మనకి మంచి మాట చెప్పినా వాళ్ళని కూడా మనము గురుతుల్యం మనుషుల్లాగానే మనం కన్సిడర్ చేసుకోవడానికి కూడా వీలుంటుంది కాబట్టి అలాంటి ఒక గురువు బ్లెస్సింగ్స్ మన లైఫ్లో ఉండాలి అంటే జన్మజాతకంలో గురువు యొక్క ప్లేస్మెంట్ మనకి చాలా ఇంపార్టెంట్ అవుతుందనమాట అయితే జనరల్గా మనకి గురువు కారకత్వాలు ఏంటి గురువు ధనకారకుడు న్యాచురల్ ధనకారకుడు అనమాట సో మనకి ఈ ద్వితీయ స్థానంలో ఉండే కారకత్వానికి సంబంధించి ఏదైతే అబండెన్స్ ప్రాస్పెరిటీ మంచి హ్యాపీనెస్ లైఫ్లో ఉండడానికి శుభ ఫలితాలు ఎప్పుడు చూసినా లైఫ్ అంతా ఎంజాయ్ చేస్తూ సాఫీగా ఉండే లైఫ్ లీడ్ చేయడానికి కారణము మనకి గురువు అవుతారన్నమాట అంటే వీళ్ళకి ఎంత టెన్షన్స్ ఉన్నా సరే అంత అంత ఇబ్బంది పడవలసిన పరిస్థితి లేకుండా ఉంటుంది అలాగే మనకి లేడీస్లో చూసుకున్నట్లయితే గురువు గురువు సంబంధితమైన రిలేషన్స్ ఎవరు అంటే పిల్లలు స్పెసిఫిక్గా మగ మగ సంతానం మనకి గురు బ్లెస్సింగ్స్ వల్ల మగ సంతానం పుట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి లేడీస్ జన్మ జాతకంలో భర్త యొక్క నేచర్ ఎలాంటిది భర్త యొక్క క్వాలిటీస్ ఎలాంటివి అనేది గురువు ప్లేస్మెంట్ని బట్టి చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి మనకి న్యాచురల్ ధనకారకుడు అని చెప్పేసి అన్నాను ఐశ్వర్యం మనకి రావడానికి కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతుంది గురువు ప్లేస్మెంట్ జన్మజాతకంలో ఉంటే విలాసవంతమైన ఇళ్ళల్లో ఉండడము మంచి గురువులతోటి డీలింగ్స్ అవ్వడము సొసైటీలో పేరు పొందిన వాళ్ళతోటి వ్యక్తి అలాంటి వాళ్ళతో పరిచయాలు పెరగడము ఇలాంటివన్నిటికీ కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతారు స్కూల్స్ యూనివర్సిటీస్ టెంపుల్స్ అంటే మనకి దేవాలయాలు ఇతర మతాల్లో ఫాలో అయ్యే వాళ్ళకి చర్చ్ అవ్వచ్చు మాస్క్ అవ్వచ్చు మస్జిద్ ఇలాంటి గురుద్వారా ఇవన్నీ కూడా గురువుకి సంబంధించిన ప్లేసెస్ అనమాట అండ్ ప్రొఫెషన్స్కి వచ్చేసరికి గురువు గురువు రిప్రజెంట్ చేసే ప్రొఫెషన్స్ ఏంటి అంటే టీచర్స్ మన మన లైఫ్లో మనకి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో టీచర్స్ స్కూల్ ప్రిన్సిపల్స్ కాలేజ్ ప్రిన్సిపల్స్ ప్రొఫెసర్స్ మనకి లీడర్స్ లీడర్స్ సొసైటీలో లీడర్స్ రిలీజియస్ లీడర్స్ అంటే ధార్మికమైన లీడర్స్ ఉంటారు కదా మనకి మనకి ధర్మ ప్రచారాలు చేసే ప్రవర్చకర్ ప్రవర్చనకర్తలు వీళ్ళంతా కూడా గురువుకి సంబంధించిన ప్రొఫెషన్స్లో ఉన్నవాళ్ళు అనమాట జ్యోతిష్యం చెప్పే గురువులు జ్యోతిష్యం నేర్పించే వాళ్ళు తంత్ర విద్య నేర్పించే గురువులు హోలిస్టిక్ ట్రైనింగ్స్ ఇచ్చే హీలర్స్ మెడిటేషన్ నేర్పించే గురువులు యోగా ఇవన్నీ కూడా గురువుకి సంబంధించిన ప్రొఫెషన్స్ అన్నమాట అయితే గురువు స్వక్షేత్రం వచ్చేసి మనకి ధనసు రాశి స్వక్షేత్రం అవుతుంది అండ్ మీనరాశి కూడా మన స్వక్షేత్రం అవుతుంది మూల త్రికోణ రాశి వచ్చేసి మనకి ధనసు రాశి అవుతుంది ఉచ్చ స్థానం మాత్రం కర్కాటక రాశిలో చాలా కంఫర్టబుల్గా ఉంటారన్నమాట గురువు అండ్ నీచస్థానంకి వచ్చేసరికి మకర రాశి నీచస్థానం ఉంటుంది తృతీయ భావం వచ్చేసి గురువుకి మారణ కారక స్థానం అని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట ఎందుకంటే గురువు యొక్క నేచర్ ఏంటి బోధించడం అది ఎలాంటిదైనా సరే మనకి టీచింగ్ ఇవ్వడము అది మనకి గురువు ఇస్తారు కాబట్టి విజ్డమ్ని పెంచుకోవడానికి హ్యూమానిటీ పెంచుకోవడానికి మనకి గురువు అవుతారు ఇప్పుడు తృతీయ భావానికి వచ్చేసరికి ఏంటి అంటే మన పరాక్రమ భావం మనము ఎంతగా మనము లైఫ్ లైఫ్ని మనము విల్ పవర్ తోటి ఛేదించగలము మనము మనకి కరేజ్ ఎంత ఉంటుంది మన ధైర్య సాహసాలు ఏంటి ఇవన్నీ కూడా మనకి తృతీయ భావం నుంచి చూస్తారు కాబట్టి జనరల్గా గురువు ఇక్కడ అంతగా యోగించడం అన్నమాట తృతీయ భావంలో అందుకే మరణకారక స్థానము అని చెప్పేసి మనకి తృతీయ భావానికి గురువుకి కనెక్షన్ ఇవ్వబడింది సో ఇప్పుడు ఈ గురువు మనకి మెడికల్ ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకున్నట్లయితే లివర్కి కారణము ప్యాంక్రియాస్కి కారణము మనకి ఇన్సులిన్ స్పైక్ అవ్వడానికి డయాబెటీస్ రావడానికి మనకి నేసల్ ముక్కుకి కూడా మనకి గురువు కారణం అన్నమాట మన శ్వాస ఎలా పీల్చుకుంటున్నాం ఎందుకంటే జీవకారకుడు గురువు అని చెప్పేసి చెప్తూ ఉంటాం కదా మనం ఆక్సిజన్ లేకపోతే మనకి లైఫ్ ఉండదు సో ఇక్కడ మనం ఆక్సిజన్ ఎలా పీల్చుకుంటాం ముక్కుతో ఆక్సిజన్ పీల్చుకుంటాం కాబట్టి ఆ నీసల్ ప్యాసేజ్ ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా గురువుకి కారకత్వ స్కిందికి వస్తాయి అనమాట సో కొన్నిసార్లు చాలా మట్టుకు మనం వినేది ఏంటి అంటే గురువు చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు గురువు దశ వస్తుంది అనగానే మనకి మంచి రాయల్ స్టాటస్ వస్తుంది మనం అన్ని విధాలుగా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తామని చెప్పేసి వింటూనే ఉంటుంటాం ఉంటాం కానీ అదే గురువు మనకి కొద్దిపాటిగా ఆరోగ్యం విషయంకి వచ్చేసరికి ఫ్యాటీ లివర్ ఇష్యూ ఇవ్వడము ఒబిసిటీ అంటే అధిక బరువు ఉండే మనుషులు మనకు కనిపిస్తూ ఉంటారు కదా వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల వాళ్ళు ఉన్న ఏజ్ కంటే కూడా ఎక్కువ లావుగా ఉండడానికి కూడా కారణం ఇక్కడ గురువు ఇస్తారనమాట సో గురువు కనుక మనకి కొంచెము ఎఫ్లిక్షన్ ఉంటే అంటే నీచలో ఉన్న లేకపోతే శత్రు క్షేత్రాలలో ఉంటే కనుక కొద్దిగా మనకి లివర్కి సంబంధించి ఇబ్బందులు డయాబెటీస్ హైపర్ టెన్షన్ కొన్నిసార్లు యాంగ్జైటీ స్ట్రెస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ తొందరగా టెన్షన్ పడడము ఇలాంటివి కూడా ఇచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తాయి నేజల్కి సంబంధించి సైనస్ ఇష్యూస్ రావడము కూడా గురువుకి కొద్దిగా మనకి కనెక్టివిటీ ఉంటుంది ఎందుకంటే ముక్కు భాగంకి ఆక్సిజన్ పీల్చుకోవడానికి విండ్ పైప్ ఇవన్నీ కూడా మనము గురువు అని చెప్పేసి అనుకున్నాం కదా సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఏంటంటే కొద్దిగా జాతకంలో కనుక గురువు పాపగ్రహ వీక్షణలో ఉన్న క్షేత్రాలలో ఉన్న దుష్టానాలలో ఉన్నప్పుడు కొద్దిపాటిగా మనకి శ్వాసపూరితమైన ఇబ్బందులు కూడా రావడానికి గురువు కారణం చేస్తారనమాట సో మనము బ్లైండ్గా గురువు ఫలానా రాశులో ఉన్నారు కాబట్టి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయని చెప్పడానికి మనకి ఒక వన్ పాయింట్ బేస్ చేసుకొని చెప్పడానికి లేదు ఇండివిజువల్గా మనము మొత్తం జన్మ జాతకం కన్సిడరేషన్ చేసుకున్న తర్వాతే మనం ఆ కన్క్లూషన్కి రావాలన్నమాట ఎందుకంటే లగ్ కొన్ని లగ్నాలకి గురువు పాపి అవుతారు శుభ గ్రహం కాదనమాట కొన్ని లగ్నాలకి ఫర్ ఎగ్జాంపుల్ లగ్నంకి మకర లగ్నానికి గురువు అంత మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వరు సో అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం ఏదైతే బ్లైండ్గా మనం క్లాసిక్స్ చెప్పిన రూల్ని బట్టి మనము ఫాలో అయిపోతే మనం కొద్దిగా అక్కడ ప్రెడిక్షన్స్లో కొద్దిగా ప్రాబ్లం రావడానికి ఛాన్సెస్ ఉంటాయి సో జనరల్గా ఇప్పుడు మనము ఈ డీటెయిల్స్ బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం కాబట్టి గురు మేషరాశి నుంచి మీనరాశి అంటే గురు మేషంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి వృషభంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి అనేది ఇండివిజువల్గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సింహరాశిలో ఉంటే జన్మజాతకంలో ఎలాంటి ఫలితాలు ఇస్తారు సింహరాశి జనరల్గా మనకి రూల్ చేసే గ్రహం వచ్చేసి రవి గ్రహం అవుతుంది కాబట్టి ఇక్కడ రవికి గురువుకి మంచి న్యాచురల్ ఫ్రెండ్షిప్ అనేది ఉంటుంది అంటే ఒక రాజు అండ్ ఆ రాజ దర్బారంలో ఉండే ఒక గురువు రా మనము మూవీస్లో చూస్తే పూర్వకాలంలో రాజులు ఎప్పుడైతే రూల్ చేసేవాళ్ళో వాళ్ళకంటూ ఒక రాజగురువు ఉండేవాళ్ళు ఆ గురువు యొక్క సలహాలని బట్టే ఆ రాజు కూడా తన యొక్క డెసిషన్స్ తీసుకునేవాళ్ళు సో ఇక్కడ కూడా ఇంచుమించు గురు సింహరాశిలో ఉన్నప్పుడు వీళ్ళకి అలాంటి స్థాయిలో ఉన్న పరిచయాలు పెరగడము రాయల్టీ మెయింటైన్ చేయడము చాలా డిగ్నిఫైడ్గా ఉండడము ఎథికల్ వాల్యూస్ తోటి ఉండడము ట్రెడిషనల్ ని ఎక్కువ రెస్పెక్ట్ చేయడం అంటే సాంప్రదాయకంగా వచ్చే వాల్యూ సిస్టమ్ ఏదైతే ఉంటుందో ఫ్యామిలీలో దాన్ని వాళ్ళు బాగా రెస్పెక్ట్ చేయడము అది పొందుపరుచుకోవడము నెక్స్ట్ జనరేషన్స్కి మంచి మాటలు నేర్పడము ఇవన్నీ కూడా గురువు సింహరాశిలో ఉన్నప్పుడు ఇంపార్టెంట్ అవుతుందనమాట వీళ్ళకి తండ్రి పట్ల గురువుల పట్ల చాలా గౌరవ అభిమానం ఉండడానికి కూడా చాలా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి వీళ్ళు మంచి పొలిటికల్ కెరియర్గా లేకపోతే న్యాచురల్ లీడర్స్గా అడ్మినిస్ట్రేటర్స్గా టీచర్స్గా ట్రైనర్స్గా ఇలాంటి కెరియర్స్లో కూడా వీళ్ళకి క్లిక్ అవ్వడానికి మంచి పాసిబిలిటీస్ ఉంటాయి మూవీ ఇండస్ట్రీస్లో ఉంటే కనుక అక్కడ కూడా వీళ్ళు మంచి ఎంటర్టైనర్స్గా కూడా రా రాణించడానికి షైన్ అవ్వడానికి చాలా ఫేవరబుల్గా ఉంటుంది అన్నమాట స్పోర్ట్స్లో వాళ్ళు స్పోర్ట్స్ కోచెస్ లాగా మెంటర్స్ లాగా ఒక మంచి గైడ్ లాగా కూడా ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి గురువు ఒకవేళ సింహరాశిలో ఉంటే న్యాచురల్ టీచర్స్ అనమాట వీళ్ళు వీళ్ళు జన్మతహానే టీచింగ్ క్వాలిటీస్ అనేవి చాలా ఈజీగా రావడానికి ఆస్కారం ఎక్కువ ఉంటూ ఉంటుంది ఇంకా బెటర్ రిజల్ట్స్ మీకు గురువు రా సింహరాశిలో ఉండి మీకు దశ అంతర్దశలు కూడా ఫేవరబుల్గా ఉంటే గనక స్పెసిఫిక్గా మీకు దశ అంతర్దశల్లో హై కొలెస్ట్రాల్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడము ఎందుకంటే మనకి సింహరాశి ఉదర సంబంధితమైన రాశికి అటు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడము కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ రావడము హార్ట్లో మంట రావడం అంటే గుండె మంట అని చెప్పేసి అంటూ ఉంటారు కదా గుండెల్లో మంట రావడం ఇలాంటివి వచ్చే పాసిబిలిటీస్ ఉంటాయి గురు మహాదశ అంతర్దశలో కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండి స్పైసీ ఫుడ్ను అవాయిడ్ చేసే ప్రయత్నం చేసుకోండి దగ్గరలో గోశాల ఉంటే గనక గోవుకి రెగ్యులర్గా గ్రాసం పెట్టడము స్పెసిఫిక్గా ఆదివారం రోజు గ్రాసం పెట్టినట్లయితే గనక సూర్య గాయత్రి మంత్రం చేసుకో చేసుకోవడము లేకపోతే గురు మంత్రం చేసుకోవడము రెగ్యులర్గా చేసుకున్నట్లయితే కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి